Many times?
No, never, never.
What was he telling there? What was he? What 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 is happening?
Uh,
ఆ, అన్నా
డైరెక్టర్ గారు ఎందుకు తొందరగా పెళ్లి చేసుకున్నారు?
he was telling me how to romance.
Director గారు ఇంత తొందరగా ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
You want to, you, you want me to translate? You what you asking director? Harish, why you got married so early?
That's what Praveen garu is translating. So ఇప్పుడు మనం ఏం చేద్దామంటే క్విక్గా ఇందాక హరిష్ శంకర్ గారు చెప్పిన మాటల్లో నాకు ఒకటి క్యాచ్ అయ్యిందనమాట. అదేంటంటే ఇమిటేటింగ్. సో మీరు సినిమాలో కెమెరా ముందు ఆయన్ని ఇమిటేట్ చేయమంటే ఎలాగో చేయలేదు, కానీ ఇప్పుడు ఏంటంటే సత్య గారు, ప్రవీణ్ గారు, చమ్మక్ చంద్ర గారు, గిరి గారు, మీరందరూ కాస్త ఒక అడుగు ముందుకేసి ఇలా వచ్చారంటే సెట్లో ఒక బిజీ షెడ్యూల్ రోజు ఎలా ఉంటుందో మాకు ఇక్కడ రీక్రియేట్ చేసి చూపించాలన్నమాట. ఒకళ్ళు రవితేజ గారుగా మారుతారు, ఒకళ్ళు భాగ్యశ్రీగా మారుతారు, ఒకరు హరీష్ శంకర్గా మార్ మారుతారు.
సత్య హరీష్ శంకర్లా చేస్తాడు, ప్రవీణ్ అన్నయ్యలా చేస్తాడు, రవితేజలాగా చేస్తాడు.
ఓకే, జగపతి బాబు గారిలో ఒకరు
మిగతా వాళ్ళు ఎవరైనా చేయండి, కం- ఇలా చేయాలి కూడా.
కాదు సత్య గారు, మీరు కొద్దిగా స్టేజ్, మీరు హరీష్, ఈయన హీరో గారు, ఈవిడ భాగ్యశ్రీ బాగుంది సార్.
రావాలి.
భాగ్యశ్రీయా?
యా,
ఏ సీను?
అదే ఇందాక ఇలా ఉన్నారు కదా ఆ సీన్.
భాగ్యశ్రీగా చమ్మక్ చంద్ర గారు చేస్తారు. Bhagyashree is Chammak Chandra.
Scene scene ఏదైనా చెప్పండి సార్, ఒక సీన్ ఏదైనా.
ఆన్ సెట్ సీన్ కాదు, లొకేషన్లో.
లొకేషన్లో అన్నీ చెప్పాలంటే మొత్తం సెన్సార్ అయిపోద్ది ఇక్కడ. లొకేషన్లో మీలా చేయాలంటే మొత్తం సెన్సారే.
పర్లేదు, మేము ఎడిటింగ్లో చూసుకుంటాం.
ఇంకేం. రే బాబీ, పొద్దున్న అనగా వచ్చారు, లైన్స్ లేవు ఇక్కడ. ఎవడు రాడు ఎవడాడు బడిగలా రెడీ.
మధ్యలో అన్నయ్య అన్నాడు అన్నాడు.
ఇప్పుడు ఏంటంటే అనయ్య, ఇప్పుడు ఏంటంటే భాగ్యశ్రీ మీరు చూసినప్పుడు
లేదు సార్, మార్నింగే చూశాను నేను సార్ని.
అరే బాబీ ఉన్నా వెళ్ళిపోరా నేను. దీనికి ఎవరు చెప్పారు ఆ డైలాగులు?
చూడు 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 ఆడి పాపం చూడండి.
రెడీ రెడీ, మీరు డైలాగ్ చెప్పండి.
నువ్వుదా
రెడీ రెడీ, ఏదో ఒక డైలాగ్ చెప్పండి. రెడీ, అదే ఏదో ఒకటి, hero heroine dialogue.
ఏ
Ready, start camera.
ఇగో భాగ్యశ్రీ ఇందాక బిల్డింగ్ మీద దూకుతుంటే ట్రావెలింగ్ లో
ఒక్క నిమిషం. బోస్ బోస్, ఇదే అది నల్ల వేంట.
చూసాడు
ఇది ఇది ఏంటంటే ఒక ఒకటి
చూసాడు భాగ్యశ్రీ, అది చూసాడు. ఆడికి మూడో సినిమా చేస్తున్నాను నేను.
ఇది
చూసాడికి
ఇది నువ్వు charge charge waste boss, that is waste.
చూసా వీడితో మూడో సినిమా ఇది, మూడో మూడో సినిమా చేస్తున్నా.
రే బాబీ, ఎవడు రాడు? సెట్ సెట్ అంటే ఎవడాడు? ఉండే వెళ్ళిపోయాను ఇక్కడ. What's going on here?
Seenu
Ready ready, సై silence
ఓవర్లాప్లోనే సీను ready.
silence
వీడితో మూడో సినిమా చేస్తున్నాను నేను. రెడీ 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 అబ్బాయి ఇందా.
సైలెన్స్. Ready, start camera, action.
Sir నేనేం చేయాలి నేనేం చేయాలి సార్?
ఏం చేయకు, నా నా- నా కళ్ళు కళ్ళు పెట్టి చూడు నువ్వు.
కళ్ళుపెట్టి చూడు. రెడీ,
ఇప్పుడు ఆడేం పట్టించుకోకు నువ్వు, నన్ను చూడు, నన్ను చూడు. ఉమ్. అంతేనా?
అంతే.
టేక్. ఓకే రెడీ అబ్బాయి.
రెడీ, అంతే.
అంతే అయిపోద్ది. ఇంకా గంటసేపు లేకలు కాంబినేషన్ అలాంటిది వచ్చేయి.
ఇలా ఉంటుంది.
అంతేనా?
నన్ను ఏమనకుండా అది ఫ్లో
సత్య పాపం కన్ఫ్యూజ్ అయ్యాడు, ఎందుకంటే స్కిట్ వాళ్ళు ముందు ప్రాక్టీస్ చేయాలి కాబట్టి.
చేసిన.
సెట్ సెట్కి ఆర్టిస్టులు ఎవరు రాలేదు, నేను వచ్చాను, క్యారవాన్లో ఉన్నారు, షార్ట్ రెడీ అయింది. ఇప్పుడు సెట్లో నేను ఎలా ఉంటాను, నువ్వు ఒక్కడే సోలో చేసి చూపించు.
ఇప్పుడు నేను ఎలాగ చేస్తున్నా
ఇదే లుక్.
చెప్పించేయి. బుర్ర బుర్ర ఇంట్లో పెట్టుకుంటారు. ఆర్టిస్ట్ అంటే తెల్ల పేపర్లో రావాలి. రెడీ, చెప్పు చెప్పు, ఏం చెప్తావు చెప్పు చెప్పు.
సరే సార్. నాది హిందీ పాట, నీది తెలుగు పాట.
బొక్కలా ఉంది డైలాగు.
డైలాగ్ కాదు సార్.
అదేంటి ఇప్పుడు బోన్ చేసి కిల్లి చేసుకున్నట్టు చెప్పడం కాదు, ఇక్కడ నుంచి రావాలి డైలాగు. చెప్పు. రెడీ.
నాది హిందీ పాట, నీది తెలుగు పాట.
అయ్యి బాబోయ్, ఒరే బాబీ, వీడికి సీన్ పేపర్ ఇవ్వకండి రా. సీన్ పేపర్ ఇస్తాడు, తెలివితేటలు ఉపయోగించేస్తాడు. ఉన్న డైలాగ్ చెప్పురా ఫస్ట్, చెప్పు.
తెలుగు పాట నీది, హిందీ పాట నాది.
పాట ఏంట్రా? పాట ఎక్కడుందిరా అసలు? పాట ఎక్కడుంది? భాష కదరా అది. నీ తెలుగు భాష, నాది హిందీ భాష కదా.
కాదు సత్య గారు, సత్య గారు, సత్య గారు, హరిష్ శంకర్ గారు రండి.
ర్యాగింగ్ చేస్తున్నట్టుంది
ఆయన చూసారా సత్య గారు అంటూ.
మీకు దండం.